sanaatana dharmamlo అనేక ఆచారాలు ఉన్నాయి. దేవుడు, పూజ, naivedyam, ధర్మం, దానం ఇలా అనేక పద్ధతులు. అయితే ఈసారి మనం దేవతలు దేవుళ్లకు ఏ naivedyam పెడితే ఏమి ఫలితం వస్తుందో తెలుసుకుందాం. naivedyam అంటే పండ్లు, టెంకాయలు ఇలాంటి కొన్ని తినుబండారాలు దేవునికి సమర్పిస్తుంటాం. ఇక మహానైవేద్యం అంటే ఎక్కువ సంఖ్యలో రకరకాల పిండి వంటలను అందరికంటే ఎక్కువగా పెట్టాలనే ఆలోచనతో పెడుతుంటాం. నిజానికి naivedyam అంటే ఆత్మ నివేదనం. మనస్సును దేవుని ముందు పెడుతూ మన ఆత్మలో ఉన్న సర్వస్వాన్ని దేవునికి మౌనంగా నివేదించడమే naivedyam అనే మాటకు అర్థం. naivedyam పెట్టేటప్పుడు వీటిని పాటించాలి. దేవునికి naivedyam సమర్పించేటప్పుడు చాలామంది కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ముందు వాటి కోసం తెలుసుకుందాం. దేవుడికి naivedyam పెట్టేటప్పుడు రాగి ప్లేట్లో పెడితే మంచిది. లేదు అంటే ఒక తమలపాకు తీసుకొని దాని మీద naivedyam సమర్పిస్తే మంచిది. దేవుడికి naivedyam పెట్టేటప్పుడు వేడివేడి ఆహార పదార్థాలను నైవేద్యంగా పెట్టకూడదు. దేవుడికి naivedyam పెట్టిన తర్వాత వాటికి చీమలు పడితే అదృష్టం కలుగుతుందట. ఏ నైవేద్యంతో ఎలాంటి ఫలితం? ఇంట్లో పూజ చేసినప్పుడు పూజ చేశాక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే ముక్కోటి దేవతలు సంతోషిస్తారు. అదే పంచదారను నైవేద్యంగా పెడితే మీ పిల్లలకు నరదృష్టి తగలకుండా ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటారు. సిరి సంపదలు కూడా కలుగుతాయి. పటిక బెల్లాన్ని నైవేద్యంగా పెడితే సిరి సంపదలు కలిగి సంతోషంగా ఉండవచ్చు. త్వరగా ధనవంతులు అవ్వాలనుకునేవారు లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు ఖర్జూరాలను పెట్టి నైవేద్యంగా సమర్పిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది. సొంత ఇంటి కల నెరవేరడానికి పూజలో మామిడి పండ్లను పెట్టండి. మామిడి పండ్లను నివేదించడం వలన సొంత ఇల్లు కల త్వరగా నెరవేరుతుంది, సంతోషంగా ఉండొచ్చు. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి ముందు ఇరవై ఒకటి తమలపాకులను పెట్టి ఆంజనేయ స్వామిని ఆరాధించడం వలన మీ కోరిక నెరవేరుతుంది, సంతోషంగా జీవించవచ్చు. అప్పుల బాధ నుండి బయటపడాలంటే అరటిపండు నైవేద్యంగా పెట్టండి. ఐశ్వర్యం కలగాలంటే దీపారాధన చేసినప్పుడల్లా కొబ్బరికాయ కొట్టండి. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పులిహోరను దేవుడికి నైవేద్యంగా పెడితే ఇంట్లో సంపాదన రెట్టింపు అవుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దరిద్రం తొలగిపోయి ధనం కలగాలంటే యాపిల్ పండ్లను నైవేద్యంగా పెట్టండి. నిలిచిపోయిన పనులు పూర్తవ్వడానికి పూజ చేసినప్పుడు కమల పండ్లను నైవేద్యంగా పెట్టండి. ఇక మీ సమస్యలన్నీ తీరిపోతాయి, పనులు పూర్తవుతాయి.
వివాహం కాని వారు సపోటా పండ్లను నైవేద్యంగా పెడితే త్వరగా పెళ్లి అయ్యే అవకాశం ఉంది. శుక్రవారం నాడు నల్లచీమలకు పంచదారను ఆహారంగా పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఐశ్వర్యవంతులవ్వవచ్చు. ఏలినాటి శని దోషాలు తొలగిపోవడానికి నేరేడు పండ్లను నైవేద్యంగా పెట్టండి. మంచి రోజులు రావాలంటే నల్ల ద్రాక్ష పండ్లను నైవేద్యంగా పెట్టండి. ఆరోగ్యం బాగుండాలంటే జామ పండ్లను నైవేద్యంగా పెట్టండి. ఇక అనారోగ్య సమస్యలు తగ్గి ఆరోగ్యంగా ఉండవచ్చు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించి తీయటి ఆహార పదార్థాలను నైవేద్యంగా పెట్టండి. కొబ్బరికాయ పనులు సులభం కావడానికి, అనుకున్న రీతిలోనే పనులు నెరవేరడానికి, కార్యాలయాలలో పై అధికారుల నుంచి ఎటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి ఈ naivedyam మంచిది. కమలా పండ్లు చాలా కాలంగా నిలిచిపోయిన పనులు నెరవేరుతాయి. నమ్మకమైన వ్యక్తులు ముందుకొచ్చి సహాయపడతారు. అన్నింటా విజయం. మామిడి పండు. గణపతికి మామిడి పండు సమర్పిస్తే గృహ నిర్మాణ సమస్యలు తీరుతాయి. బకాయిలు చెల్లించడానికి కావలసిన సొమ్ము సకాలంలో వస్తుంది. గణపతి హోమం చేయించి మామిడి పండును పూర్ణాహుతి చేయిస్తే చిట్టీల వ్యవహారాలు చక్కబడతాయి. ఇష్టదైవానికి తేనె, మామిడి రసాలతో naivedyam సమర్పించి దాన్ని అందరికీ పంచి మీరు కూడా సేవిస్తే మోసం చేసిన వారిలో మార్పు మొదలవుతుంది. చిన్న అరటి పెండింగ్ ఉన్న పనులు ముందుకు సాగుతాయి. త్వరగా పనులు పూర్తవుతాయి. కార్యసిద్ధి. సపోటా పండు వివాహాది శుభకార్యాల విషయంలో ఎదురయ్యే చికాకులు తొలగిపోతాయి. సంబంధాలు ఖాయమవుతాయి. వివాహం కాని వారికి శీఘ్రంగా వివాహం. అరటి గుజ్జు పెళ్లి తదితర శుభకార్యాలకు సకాలంలో నగదు అందుతుంది. నగదు మంజూరవుతుంది. అప్పులు తీరుతాయి. నష్టపోయిన డబ్బు తిరిగి వస్తుంది. నేరేడు పండు. భోజనంతో పాటు నేరేడు పండును వడ్డిస్తే అన్నపానీయాలకు లోటు ఉండదు. నేరేడు పండును నైవేద్యంగా ఇస్తే నీరసం, నిరుత్సాహం పోతాయి. శనీశ్వరునికి ప్రసాదంగా పెడితే వెన్ను, నడుము, మోకాల నొప్పులు మాయమవుతాయి. విష్ణువు, శివుడికి ఈ పండ్ల naivedyam శుభ ఫలితాలను ఇస్తుంది. ద్రాక్ష పండ్లు. ద్రాక్ష పండ్లు దానం చేస్తే పక్షవాత రోగాలు త్వరగా నయమవుతాయి. దేవుడికి ప్రసాదంగా పెడితే సుఖ సంతోషాలు కలుగుతాయి. ఆనందం, సంతోషం కలిగిస్తుంది. కొబ్బరికాయ పూర్ణఫలం. భగవంతునికి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పిస్తే మొదలుపెట్టిన పనులన్నీ త్వరితగతిన సులభంగా విజయవంతం అవుతాయి. అరటిపండు. భగవంతునికి అరటిపండు నైవేద్యంగా సమర్పిస్తే సకల కార్యసిద్ధి జరుగుతుంది. అరటిపండును గుజ్జుగా చేసి నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధ నుండి విముక్తి పొందుతారు. చేజారిన సొమ్ము తిరిగి సకాలంలో చేతికి అందుతుంది. చిన్న అరటి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే మధ్యలో నిలిచిపోయిన పనులు సక్రమంగా పూర్తి అవుతాయి.
నేరేడు పండు. శనీశ్వరునికి నేరేడు పండు నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదాన్ని తింటే వెన్ను నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి వంటివి తొలగిపోయి ఆరోగ్యవంతులు అవుతారు. ద్రాక్ష పండు. భగవంతునికి నివేదించిన ద్రాక్ష పండ్లు ముందు చిన్నపిల్లలకు, తర్వాత పెద్దలకు పంచినట్లయితే ఎల్లవేళలా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. రోగాలు నశిస్తాయి, కార్యజయం లభిస్తుంది. మామిడి పండు. దేవుడికి మామిడి పండును నైవేద్యంగా పెడితే ప్రభుత్వం నుంచి రావాల్సిన నగదు ఎటువంటి అడ్డంకులు లేకుండా సకాలంలో అందుతుంది. నమ్మి మోసపోయినప్పటికీ మామిడి పండును దేవునికి అభిషేకం చేసిన తేనెలో కలిపి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచి ఆ తర్వాత తిన్నట్లయితే మోసం చేసిన వారు స్వయంగా మీ నగదును మీకు తిరిగి ఇచ్చేస్తారు. అంజూర పండు. భగవంతునికి నైవేద్యం పెట్టిన అంజూరా పండును అందరికీ పంచిన తర్వాత తిన్న వారికి అనారోగ్య బాధలు అన్నీ తొలగి ఆరోగ్యవంతులు అవుతారు. సపోటా పండు. సపోటా పండు నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి నిశ్చయ సంబంధ విషయాలలో అవాంతరాలు అన్నీ తొలగిపోతాయి. యాపిల్ పండు. భగవంతునికి యాపిల్ పండును నైవేద్యంగా పెడితే దారిద్ర్యం తొలగి ధనవంతులు అవుతారు. కమలాపండు. భగవంతునికి కమలాపండు నివేదించినట్లయితే నిలిచిపోయిన పనులు సజావుగా పూర్తి అవుతాయి. పనసపండు. పనస పండును దేవునికి నైవేద్యంగా పెడితే శత్రునాశనం, రోగ విముక్తి కలిగి సుఖంగా ఉంటారు. ఇలా ఆయా రకాల పండ్లను భక్తితో శ్రద్ధతో ఆయా దేవతలకు సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. వాటిని నైవేద్యంగా సమర్పించి తప్పక వాటిని ప్రసాదంగా తీసుకోవాలి. పది మందికి పంచాలి. ఎన్ని రకాల పిండి వంటకాలు, ఆర్భాటము, శరీర శ్రమ వీనిని మాని ఆరోగ్యరీత్యా ఒక నైవేద్యాన్ని సమర్పిస్తూ ముఖ్యంగా దేవుడికి ఆత్మను నివేదించడం చేయాలి. దేవునిపై ఏకాగ్రత ప్రధానమని గుర్తుంచుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః.